Welcome to archaeology channel. Buddha భగవానుడు ఎలా భూమిపైకి వచ్చాడు అన్న విషయాన్ని మనం లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాము. సో సంపూర్ణ బుద్ధ చరిత, ఆయన ప్రబోధించిన ధర్మాన్ని ఈ వీడియోస్ ద్వారా తెలియచెప్తున్నాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బుద్ధుడు ఎలా ఈ భూమి మీదికి వచ్చాడు అంటే లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు తల్లి మహామాయ చెట్టు యొక్క కొమ్మను పట్టుకుంటే ఆ కొమ్మ పైకి లేచినప్పుడు దాంతోపాటు తను కూడా పైకి లేస్తుంది. సో ఆకాశానికి భూమికి మధ్యలో బుద్ధ భగవానుడు ఆ తల్లి మహామాయ కడుపులో నుంచి బయటికి రావడం జరిగింది. అలా బుద్ధుని జననం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క పరిచారికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి తల్లిని బిడ్డను తీసుకొని పల్లకిలో ఎక్కించుకొని ఈ యొక్క మాయాదేవి యొక్క సొంత గ్రామమైన దేవదకి తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళాక మాయాదేవి యొక్క తండ్రి జనకుడు ఎంతో సంతోషంతో తల్లి బిడ్డలను తీసుకొని ఈ విషయాన్ని కపిలవస్తు మహారాజు శుద్ధోధనునికి తెలియజేస్తాడు. శుద్ధోధనుడు ఆయన యొక్క భార్య, ఇంకొక భార్య అయిన ప్రజాపతి ఎంతో సంతోషపడతారు. వీళ్ళిద్దరూ కలిసి బంధువర్గము అందరూ దేవద గ్రామానికి బయలుదేరుతారు. కపిలవస్తు మొత్తం నగరం అంతా కూడా ప్రజలంతా కూడా, ఎందుకంటే అప్పటి వరకు మహామాయకి శుద్ధోధనునికి లేక లేక కలిగిన సంతానం ఈ బాలుడు, అదే మన సిద్ధార్థుడు. అందరూ వేడుకలు జరుపుకుంటారు. సో బంధువర్గాన్ని అందరినీ తీసుకుని శుద్ధోధనుడు దేవద ప్రాంతానికి బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తల్లి బిడ్డను చూసి చాలా సంతోషపడతాడు. దాదాపు 5వ రోజు వీళ్ళిద్దరికి నామకరణం జరుగుతుంది. క్షమించండి, 5వ రోజు నామకరణం జరుగుతుంది. ఆయనకు సిద్ధార్థుడు అనే పేరుని శుద్ధోధనుడు పెట్టడం జరుగుతుంది. సిద్ధార్థుడు అంటే అన్నీ సిద్ధించిన వాడు అని అర్థం. సో సిద్ధార్థుని నామకరణం జరిగిన తర్వాత దాదాపు 7వ రోజు మహామాయ తను కన్ను మూస్తుంది. ఈ కన్ను మూసే సమయంలో శుద్ధోధనుని ప్రజాపతిని ఇద్దరిని పిలుచుకొని తన కుమారుడైన సిద్ధార్థుని చాలా చక్కగా చూసుకోమని, ఎలాగో తను చూసుకుంటుందన్న నమ్మకం కూడా నాకు ఉంది అని చెప్పేసి సిద్ధార్థుని యొక్క చేతిని మాయాదేవి ప్రజాపతి చేతిలో పెట్టి కన్నుమూస్తుంది. ఆ విధంగా మహామాయాదేవి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతుంది. తదనంతరం శుద్ధోధనుడు, ప్రజాపతి, బంధువర్గం అందరూ కూడా కపిలవస్తుకి బయలుదేరుతారు. కపిలవస్తుకు వెళ్ళిన తర్వాత అక్కడ వేడుకలు జరుగుతాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే అసిత మహాముని అని చెప్పేసి ముని ఉంటారు. సో మహావస్తు ఒకలాగా చెప్తుంది, లలిత విస్తార ఒకలాగా చెప్తుంది. మహావస్తు ఏం చెప్తుందంటే ఈ యొక్క అసితుడు శుద్ధోధనుడికి ఆస్థాన ఆస్ట్రాలజర్, జ్యోతిష్య పండితుడు అని చెప్తుంది. లలిత విస్తార ఏం చెప్తుందంటే మహాముని అయిన అసితుడు హిమాలయలో తపస్సు చేసుకుంటాడు అని చెప్తుంది. సో ఏది ఏమైనా అసితునికి బుద్ధునికి మధ్య లింక్ అనేది ఉంది అనే విషయం మనకు అర్థమవుతుంది. సో బుద్ధుడు ఎప్పుడైతే శుద్ధోదనుని ఇంట జన్మించాడని తెలుస్తుందో అసితుడు తన ఐదుగురు శిష్యులతోటి తన యొక్క మేనల్లుడు నల, అతన్ని నారదత్తుడు అని చెప్పేసి మహావస్తు బోధిస్తే నలక అని చెప్పేసి మన లలిత విస్తార గ్రంథం చెప్తుంది. సో ఏది ఏమైనప్పటికీ నారదత్తుడు అసితుని యొక్క మేనల్లుడు. అసితుడు నారదత్తుడు మిగిలిన ఐదుగురు శిష్యులతో కలిపి శుద్ధోదనుని దగ్గరికి వస్తారు. శుద్ధోదనుని దగ్గర ద్వారం దగ్గర ఉన్నప్పుడు భటుడు వెళ్ళి శుద్ధోదన మహారాజుకి ఒక వృద్ధ ముని వచ్చాడు, ఆయన మిమ్మల్ని చూడాలనుకుంటున్నాడు అని చెప్తాడు. ఆయన పేరు అసితుడు అని చెప్తాడు. వెంటనే శుద్ధోదనుడు అసితుని చాలా గౌరవ మర్యాదలతో లోపలికి తీసుకురమ్మని చెప్తాడు. అసితుడు లోపలికి వచ్చిన తర్వాత ఆ బాబుని తన చేతుల్లోకి తీసుకొని శరీరం మొత్తాన్ని తడిమి చూస్తాడు, శరీరం మొత్తాన్ని పరిశీలనగా చూస్తాడు. అప్పుడు 32 మచ్చలు, పుట్టుమచ్చలు బుద్ధుని యొక్క శరీరం పైన కనిపిస్తుంది. అలాగే 80 చిన్న మచ్చలు కనిపిస్తాయి. సో అసితునికున్న జ్యోతిష శాస్త్ర పండితుల జ్ఞానం వల్ల ఆయన ఏమంటాడంటే, ఇలాంటి మచ్చలు ఉన్నవాళ్ళు గృహస్థ జీవితం గడిపితే చాలా పెద్ద సార్వభౌముడు అవుతాడు అని, లేదు సన్యాసం తీసుకుంటే పెద్ద జ్ఞాని అయి ప్రపంచానికి ఒక కొత్త సిద్ధాంతాన్ని చెప్తాడు అని చెప్పేసి అసితుడు చెప్తాడు. అది విన్న వెంటనే అసితుడి కళ్ళంతా నీళ్లు కారుతూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటాడు. శుద్ధోదను చూసి భయపడతాడు. ఎందుకు, ఏమైనా ప్రాబ్లం ఉందా జ్యోతిష్యంలో అంటే, లేదు మహారాజా, ఈయన ఖచ్చితంగా జ్ఞాని అవుతాడు కాబట్టి నేను వృద్ధున్నైపోయినా అప్పటి వరకు నేను ఉండను కాబట్టి ఇతను ప్రపంచానికి చెప్పే ఈ జ్ఞానాన్ని నేను అందుకోలేను, అందుకే నాకు ఈ బాధ అని తన యొక్క మేనాలుడు నారదత్తుని పిలిచి, ఎప్పుడైతే ఇతనికి జ్ఞానోదయం అవుతుందో అప్పుడు నువ్వు మాట్లాడకుండా వచ్చి ఇతని శరణు జోడు, అతను ఏం చెప్తే దాన్ని నువ్వు విను, ఆ సిద్ధాంతాన్ని ఆ తత్వాన్ని నువ్వు ఆచరించు అని చెప్పి మాట తీసుకొని వెళ్తాడు. ఇది మనకి నాలసూత్రలో ఉంటుంది, అలాగే మహావస్తులో కూడా ఉంటుంది. సో అక్కడి నుంచి మన అసితుడు శుద్ధోదన మహారాజు దగ్గర నుంచి సెలవు తీసుకొని శిష్యులతో సహా బయలుదేరి వెళ్ళిపోతాడు. సో ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో శుద్ధోదన మహారాజు తన అగ్రికల్చర్ ల్యాండ్కి వెళ్ళడం, అక్కడ సిద్ధార్థుడు ఉండడం, దేవదత్తుడి సన్నివేశాలు, ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో బుద్ధుని గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, బుద్ధుడు చెప్పింది ఇప్పటికీ ఆచరణీయం. ఎప్పుడైతే మనం బుద్ధుని నమ్ముతామో అప్పుడు మనకు ఎక్కడ లేని సంతోషము, సంతృప్తి లభిస్తాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.